వినాయక చవితి పండుగ వచ్చేసింది 7వ తారీఖు. కొన్ని చోట్ల మండపాలు మంచిగా అందంగా ముస్తాబవుతున్నాయి. మండపాలు ముస్తాబు చేస్తున్న నిర్వాహకులకి సైబరాబాద్ రాచకొండ పోలీస్ కమిషనరేట్ నుండి విన్నపం, గమనిక. ఆ సూచనలు ఏంటి మీకు వివరిస్తున్నా. కంపల్సరీ మండపం నిర్వహించే నిర్వాహకులు పోలీస్ పర్మిషన్ తీసుకోవాల్సిందే. కరెంట్ డీడీ కట్టుకోవాల్సిందే. లేకుంటే మీ సొసైటీ ఉంటే అది వాడుకోవచ్చు. రాత్రి 10 దాటితే మైక్ సెట్లు ఆఫ్ చేయాలి. డీజేకి అనుమతి లేదు. సీసీ కెమెరాలు కంపల్సరీ బిగించుకోవాలి. మండపాల నేపంతో రోడ్డు మొత్తం బ్లాక్ చేయొద్దు. కనీసం టూ వీలర్ వెళ్ళేంత దారి వదలాలి. శాంతియుత వాతావరణంలో పండుగ జరుపుకోవాలి. ఫైర్ సేఫ్టీ కంపల్సరీ పాటించాలి. ఇవన్నీ పోలీస్ వారి సూచనలు, గమనిక. iV34 news, Palnati Shivakumar, Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి.